సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మద్యం విషయానికి వస్తే వివిధ పేర్లు వినిపిస్తాయి. కానీ వాటిలో బీర్ది మాత్రం ప్రత్యేక స్థానం. అట్టి బీర్ల సరఫరాలో ప్రభుత్వాలు మందుబాబులకు నిరాశపరుస్తున్నాయి. మొన్నటి వరకు ఏపీలో ప్రముఖ బ్రాండ్లు దొరక్క ఇబ్బంది పడితే తాజాగా తెలంగాణలోనూ అదే జరుగుతుంది. వేసవిలో బీర్లు దొరక్క తాగుబోతు సంఘాలు ఆందోళన చేశారు. అయితే తాజాగా తెలంగాణలో కొత్త బీర్లు బ్రాండ్లు రాబోతున్నట్లు తెలుస్తోంది. కొత్త బీర్లకు తెలంగాణ సర్కార్ అనుమతులు ఇచ్చింది. బీర్ల కొరతను నివారించేందుకు సరఫరాను పెంచాలని, కొత్త రకం బ్రాండ్లను సప్లై చేసేందుకు ప్రభుత్వం అనుమతులివ్వాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే కొత్త బ్రాండ్ బీర్లను అందించేందుకు సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ తమ బ్రాండ్ బీర్లను రాష్ట్రంలో సరఫరా చేసేందుకు దరఖాస్తు చేసుకుంది. దీనికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో తెలంగాణ వ్యాప్తంగా తమ బ్రాండ్ బీర్లను సోమ్ డిస్టిలరీస్ సిద్ధమైంది. ప్రస్తుతం king fissure, R C five thousand వంటి బీర్లు అందుబాటులో ఉండగా కొత్త బీర్ల company power ten thousand, Hunter, Black Forts, food peaker వంటి పేర్లతో కొత్త బీర్లు అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు కొత్త బీర్లకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న బీర్ బ్రాండ్లపై అధికారిక ప్రకటన రావాల్సింది. తెలంగాణలో బీర్ల కొరత పెద్ద దుమారమే రేపింది. విపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేశాయి. బీర్లు కావాలనే కొరత సృష్టించారని, కొత్త బ్రాండ్ల కోసమే ఇలా చేస్తున్నారంటూ కాంగ్రెస్ సర్కార్ను బీఆర్ఎస్ విమర్శించింది. ఆరా ట్యాక్స్ పేరిట ఫేమస్ లిక్కర్ బ్రాండ్లకు కమిషన్లు ఇవ్వాలని ప్రభుత్వ పెద్దలు ఒత్తిడి చేశారనే ప్రచారం జరుగుతుంది. అడిగిన మొత్తంలో కమిషన్లు ఇవ్వట్లేదని, ఫేమస్ కంపెనీల బీర్లు ఆర్డర్లు పెట్టకుండా కృత్రిమ కొరత సృష్టించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ కొరతను సాకుగా చూపి ఈ కొత్త బ్రాండ్లను పరిచయం చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుందంటూ కథనాలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోకి కొత్త బీర్లు ఎంట్రీ హాట్ టాపిక్ గా మారింది. కొత్త బీర్లు వస్తున్నాయనే వార్తతో మందుబాబుల్లో అయితే ప్రస్తుతానికి ఆనందం నెలకొంది. అలాగే పాత బ్రాండ్లు మరి దొరకవా అనే ఆందోళన కూడా ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.